ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆఖరి ముఖ్యమంత్రి Kiran Kumar Reddy మళ్లీ రాజకీయంగా చక్రం తిప్పేందుకు సిద్ధమయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత జై సమైక్యాంధ్ర పార్టీ పెట్టిన Kiran Kumar Reddy కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయారు. అప్పటి నుంచి ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. బీజేపీలో చేరుతారని, తిరిగి కాంగ్రెస్ గూటికి వెళ్తారని, పవన్ కళ్యాణ్తో కలిసి జనసేన నడపబోతున్నారంటూ రకరకాల ప్రచారాలు జరిగాయి. అయితే ఇప్పుడు Kiran Kumar Reddy కుటుంబం TDP లో చేరేందుకు సిద్ధమైంది. Kiran Kumar Reddy నేరుగా TDP లో చేరకుండా తన సోదరుడు Kishore Kumar Reddy ని TDP లోకి పంపుతున్నారు. ఈ మేరకు చర్చలు ముగిశాయి. ఇటీవల Kiran Kumar Reddy తల్లిగారు మరణించారు. ఈ నేపథ్యంలో ఆదివారం TDP నేతలు వరుసగా వెళ్లి కిరణ్ కుమార్ రెడ్డిని ఆయన సొంతూరులో కలిశారు. ఫిరాయింపు మంత్రి అమర్నాథ్ రెడ్డి, మాజీ మంత్రులు TDP నేతలైన గల్లా అరుణకుమారి, ఆనం రామనారాయణ రెడ్డి కలిశారు. చంద్రబాబు సూచన మేరకే మంత్రి అమర్నాథ్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డితో భేటీ అయినట్టు చెబుతున్నారు. పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేసిన కిరణ్ సోదరుడు Kishore Kumar Reddy Rajampet MP టికెట్తో పాటు TTD చైర్మన్ పదవి అడిగినట్టు చెబుతున్నారు. అయితే TTD చైర్మన్ పై హామీ ఇవ్వని చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో Rajampet MP టికెట్ కేటాయించేందుకు మాత్రం సుముఖత చూపినట్టు TDP నేతలు చెబుతున్నారు. తన సోదరుడు TDP లో చేరడాన్ని Kiran Kumar Reddy కూడా స్వాగతించినట్టు చెబుతున్నారు. ప్రస్తుతం రాజంపేట నుంచి Mithun Reddy ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చాలా కాలంగా నల్లారి కుటుంబంతో Mithun Reddy తండ్రి Peddireddy Ramachandra Reddy కి తీవ్ర స్థాయిలో విభేదాలున్నాయి. ఈ నేపథ్యంలో కిరణ్ ఫ్యామిలీ వైసీపీలోకి వచ్చే అవకాశం లేకుండా పోయింది. గత ఎన్నికల్లో రాజంపేట నుంచి బీజేపీ TDP అభ్యర్థిగా పురంధరేశ్వరి పోటీ చేసి ఓడిపోయారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.